హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పుంగనూరులో అయితే ఉన్నాము. మనకు పుంగనూరులో జమీందారుల ప్యాలెస్ అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ పుంగనూరు ఊరికే ఈ కోట అనేది ప్రత్యేకమైనది. ఇది ఐదు వందల సంవత్సరాల పైన నిర్మించిన కోట అన్నమాట. అంటే రాజుల కాలంలో నిర్మించిన కోట. మనకి లోపలికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ అయితే లేదు. అక్కడైతే ఎవరు లేరు వాళ్ళకి అడగడానికి కూడా. మొత్తం కోట చుట్టూ కంచె అయితే వేసేశారు. అసలుకి ఎవరు కూడా లోపలికి అయితే పోరు కూడా, కీజు కూడా వేసేసింటారు. ఇంకా ఇక్కడికి ఏమన్నా జనాలు వెళ్ళాలంటే ఇక్కడ ఒక జాతర జరుగుతుంది. ఇక ఇక్కడ పక్కన టెంపుల్ ఉంది కదా, అక్కడ సుగుటూరు గంగమ్మ అనే దేవత అయితే ఉంటుంది. ఆ గంగమ్మ జాతర అయితే ఇక్కడ జరుగుతుంది. అప్పుడు మాత్రమే ఇక్కడ ఈ కోటలకైతే పర్మిషన్ అయితే ఉంటుంది. ఆ ఆ గంగమ్మను వచ్చి ఈ కోట దగ్గర అయితే పెడతారంట. ఇక్కడ జాతర అయితే జరుగుతుంది. చాలామంది కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు నుంచి వేలాది మంది సంఖ్యలో ఇక్కడైతే భక్తులు అయితే వస్తుంటారు. ఆ జాతర జరిగినప్పుడు మాత్రమే ఇక్కడైతే జనాలు అయితే లక్షల్లో ఉంటారు. కానీ తర్వాత అయితే ఇక్కడ ఎవరు ఉండరు. లోపల మనకు పర్మిషన్ కూడా ఉండదు. పక్కనున్న దేవాలయానికి చాలా చరిత్ర ఉంది. ఈ కోట నిర్మించిన వాళ్ళ పక్కనున్న సుగుటూరు గంగమ్మ వాళ్ళ ఇంటి దైవం అన్నమాట. ఇక్కడున్న రాజు చిక్కతిమ్మ గౌడు, కొంతమంది చిక్కతిమ్మ రాయలని కూడా పిలిచేవారు. కోలార్ జిల్లాలోని సుగుటూరు పరిసర ప్రాంతాల్ని ఈయన పరిపాలించాడు. తర్వాత ఆయన ముస్లిమ్స్ దండయాత్రలు అయితే ఓడిపోతాడు. ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి రాత్రికి రాత్రే పిల్లలతో వాళ్ళ భార్యలతో ఈయన ఎద్దుల బండి మీద అయితే ప్రయాణిస్తాడు. అంటే పారిపోవడానికి వచ్చేస్తాడు. ఆయనకి ఎలా వెళ్ళాలో తెలియదు. ఎక్కడో తప్పించుకొని వెళ్ళిపోవాలి అని వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి అయితే బయలుదేరిపోతుంటాడు. వాళ్ళ దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఎలాగైనా కాపాడుకోవాలని ఎద్దుల బండి మీద బయలుదేరతాడు. ఇంకా ఆ చీకటిలో ఆ ఎద్దుల బండి మీద పోయేటప్పుడు ఆయనకి కొద్దిగా నిద్ర వస్తుంది. అప్పుడు కొంతసేపు నిద్రపోతాడు. వాళ్ళ దగ్గర ఉన్న గంగమ్మ తల్లి ఆ కల్లోకి వచ్చి ఆయన కల్లోకి వచ్చి తూర్పు దిక్కున బయలుదేరు, నేను నా విగ్రహం ఎక్కడ పడిపోతుందో అక్కడ నువ్వు ఆ ఆ ప్రాంతాన్ని పరిపాలించాలి, నువ్వు అక్కడే రాజు అవుతావు అని ఆమె కల్లో కనబడి చెప్తుంది. అప్పుడు కొంచెం మేలుకుంటాడు, చూస్తాడు ఎవరు ఎవరు అని. కానీ ఆయన ఇట్లా ఇంకా బయలుదేరి వెళ్తున్నాడు. ఇంకా తూర్పు వెళ్ళాలి కాబట్టి తూర్పున బయలుదేరి వెళ్తుంటాడు. ఇంకా వాన ఫుల్ స్టార్ట్ అయిపోతుంది. పిడుగుపాటుకి బండి పడిపోయి ఆ యొక్క వాళ్ళ చేతిలో ఉన్న ఆ విగ్రహం అయితే ఒక గుంతలో అయితే పడుతుంది. అంటే ఒక పెద్ద గుంతంలాగా ఉంటుంది, ఆ గుంతలో అయితే పడిపోతుంది. అప్పటి నుంచి అక్కడే ఆయన అక్కడే ఉండి ఆ దేవాలయాన్ని అయితే కట్టిస్తాడు. దాని తర్వాత ఆ పక్కన ఉన్న ఆ కోట ఆయన కట్టించాడో లేదా నెక్స్ట్ తర్వాత వాళ్ళ తరం వాళ్ళు కట్టించారో తెలియదు, కానీ డేట్స్ అయితే కొంచెం తేడాగా ఉన్నాయి కాబట్టి మనకైతే వాళ్ళ వంశీయులే కట్టించారు అది. ఆ కోట కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే. మీరు ఆ దేవాలయం చూస్తే మనకి ఆ భూమి లెవెల్కి అయితే ఉండదు, అది అండర్ గ్రౌండ్లో ఉంటుంది, కింద ఉంటుంది. ఇదే దేవాలయం చూడండి, అక్కడ ఫోటో ఉంది కదా, అక్కడే విగ్రహం ఉంటుంది. కానీ విగ్రహం అయితే ఇప్పుడు పెట్టరు. ఇక్కడ జాతర జరిగిన రోజు మాత్రమే ఈ విగ్రహాన్ని అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పెడతారంట. అది కూడా ఇక్కడ కొంతసేపు ఆ కోటలు కూడా కొంతసేపు అయితే ప్రజలకు చూపించేలాగా పెడతారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న విగ్రహము ఆ కోటలోనే ఉంది. ఒక లాకర్లో అయితే ఆ విగ్రహాన్ని అయితే పెట్టి అక్కడే ఉంటాయి. ఈ జాతర వచ్చినప్పుడు మాత్రమే అక్కడి నుంచి తీసి ఒక రెండు మూడు రోజులు అయితే విగ్రహాన్ని అయితే బయట పెడతారు. అప్పుడు ఈ భక్తులంతా వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు. ఆ గుడి కూడా మనకి కొంచెం అండర్ గ్రౌండ్ అంటే భూమి లోపలే ఉంటుంది. భక్తులు ఇంకా కిందికి దిగి అక్కడ వచ్చి టెంకాయలు కొట్టుకోపోవడం కానీ దర్శనం చేసుకోవడం కానీ చేస్తుంటారు అప్పుడప్పుడు. ఇంకా వీళ్ళ వంశీయులు వచ్చి బెంగళూరులో అయితే ఉంటుంటారు. వాళ్ళు జాతర వచ్చిన రోజు మాత్రమే వస్తారు. ఇంకా తర్వాత రోజు అంతా వీళ్ళు వీళ్ళకి కోటకి ఇదంతా వాకిలు వేసేసి క్లోజ్ చేసేసి ఇంకా వెళ్ళిపోతారు. వాళ్ళు జాతర రోజు మాత్రమే వస్తారని ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తుంటారు. ఇది ఈ జమీందారుల ఇంటి దైవము ఈ గుడి అన్నమాట, సుగుటూరు గంగమ్మ దేవాలయం. ఇక్కడ ఇప్పటికీ ఒక నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు పూజలు అయితే జరిగాయి అన్నమాట. అంటే జాతరలు అంటే చాలా పురాతనమైన దేవాలయం అన్నమాట. అంటే ఐదు వందల సంవత్సరాల కాడి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రత్యేకమైనది ఏమిటంటే సినిమా కమెడియన్ సప్తగిరి గారు హెలికాప్టర్ నుంచి ఈ విగ్రహం పైన పూలమాల పూల వర్షం అయితే కురిపించారని ఇక్కడైతే చెప్తుంటారు. అంటే అది జరిగింది, చాలా రోజుల ముందు అయితే జరిగింది. ఆయన కూడా వచ్చి ఇక్కడ అయితే అమ్మవారిని అయితే దర్శించుకున్నారు. మన కోటకి వెళ్ళే ముందు మనకి ఇలా ముఖద్వారం అయితే ఉంటుంది. దీని కింద దూరి వెళ్ళాలన్నమాట. ఈ పుంగనూరు ఊర్లో చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. మంచి మంచి ఫేమస్ అయిన టెంపుల్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి వస్తే ఇక్కడ అన్నీ చూసుకొని వెళ్ళొచ్చు. ఒక రోజులో అన్నీ చూసేయచ్చు. ఇది వచ్చి రాతి కోనేరు, మొత్తం ఇది రాళ్లతోనే అయితే కట్టారు. ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టారని చెబుతుంటారు. కానీ ఇక్కడ ఈ వాటర్ కానీ ఇవంతా మొత్తం కొంచెం క్లీన్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం చెత్త లేకుండా ఈ బావిని కొంచెం శుభ్రం చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
ఈ ప్రదేశంలో ఆ కోటకి దగ్గరే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. ఇది రోడ్లోనే మనకి పోయే రోడ్లోనే అయితే కనిపిస్తుంటుంది ఈ కోనేరు అనేది. చాలా అద్భుతమైన దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రాజుల కాలంలో కట్టిన కోటలు, చెరువులు, దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావిలో అయితే వాటర్ ఏం లేవు, కానీ చూసాను ఏముంది అని, కానీ ఏం లేదు, మొత్తం చెత్త అయితే ఉంది లోపల, మొత్తం చెత్తే, ఇంకా వాటర్ ఏం లేదు. ఇది ఎందుకు కట్టారు కూడా ఏం తెలియదు. ఈ కోనేరు పక్కనే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి దేవాలయం అయితే ఉంటుంది. మీరు అక్కడ కూడా దర్శించుకోవచ్చు. ఇక నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్పాను. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.